రైట్, అందరికీ శుభోదయం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈరోజు మన ఈనాడులో ఒక ఆర్టికల్ చూసాం. ఆల్రెడీ గతంలో మనం చెప్పుకుంటూ వచ్చాం కూడా, జనవరి పన్నెండో తారీఖున జాబ్ క్యాలెండర్ ఒకటి రాబోతుంది. ఆ జాబ్ క్యాలెండర్లో సుమారుగా పద్దెనిమిది నోటిఫికేషన్లకు సంబంధించి ఎనిమిది వందల అరవై ఆరు ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నట్టు జాబ్ క్యాలెండర్లో మొత్తం పద్దెనిమిది నోటిఫికేషన్ ఇస్తున్నారు. అదే రోజు జనవరి పన్నెండవ తారీఖున జాబ్ క్యాలెండర్ వస్తుంది. జాబ్ క్యాలెండర్లోనే తొలిసారి ఒక పద్దెనిమిది నోటిఫికేషన్లు ఇవ్వబోతుంది. ఆ పద్దెనిమిది నోటిఫికేషన్లలో ఎనిమిది వందల అరవై ఆరు ఉద్యోగాల భర్తీకి అదే రోజు నోటిఫికేషన్ కూడా ఇస్తుంది. జాబ్ క్యాలెండర్ తో పాటుగా కొత్త నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఈ ఎనిమిది వందల అరవై ఆరు ఉద్యోగాలలో ఎనిమిది వందల పద్నాలుగు ఉద్యోగాలు కేవలం అటవీ శాఖకు సంబంధించిన ఉద్యోగాలు, అటవీ శాఖకు సంబంధించిన ఉద్యోగాలు. ఇక రిమైనింగ్ చిన్న చిన్న నోటిఫికేషన్స్ ఏంటంటే మనకు అవి చూసుకుని వస్తే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఒక పది ఉద్యోగాలు, మున్సిపల్ కార్యాలయాల్లో జూనియర్ అసిస్టెంట్లు మరియు సీనియర్ అసిస్టెంట్లు అవి ఒక పదకొండు, లైబ్రేరియన్ ఒక రెండు, హార్టికల్చర్ ఒక రెండు, అసిస్టెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు అది ఒక మూడు, తర్వాత టెక్నికల్ అసిస్టెంట్ ఒక నాలుగు, ఇట్లా మొత్తము ఎండోన్మెంట్ అధికారి అంటే ఎండోన్మెంట్ ఈఓ గ్రేడ్ వన్ అధికారి పోస్టులు ఒక ఏడు చూపించారు. సో మొత్తం మీద ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు ఏమో కేవలం అటవీ శాఖకు సంబంధించినవి, రిమైనింగ్ అన్ని కూడా ఇక వేరు వేరు నోటిఫికేషన్, చిన్న చిన్న నోటిఫికేషన్స్. సో ఈ పద్దెనిమిది రకాల నోటిఫికేషన్లకు జనవరి పన్నెండవ తారీఖున నోటిఫికేషన్ రాబోతుంది. అదే రోజు జాబ్ క్యాలెండర్ రాబోతుంది. సో ఇక దీంతో పాటుగా మనకు చెప్పిన కొత్త అంశాలు ఏంటంటే గ్రూప్ వన్ మెయిన్స్ వచ్చేసి ఏప్రిల్ మేలో జరగబోతుంది. అదే మాదిరిగా ఇంకా మనకు కొన్ని ఎగ్జామ్స్ కు డేట్స్ ఇవ్వలేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, అదే మాదిరిగా ఇంకా కొన్ని నోటిఫికేషన్స్ ఏవవుతున్నాయో వాటికి ఇంకా ఎగ్జామ్ డేట్స్ ఇవ్వలేదు. ఈ ఎగ్జామ్ డేట్స్ కూడా మనకు రేపు పన్నెండు తారీఖు రాబోతున్నాయి. డిఎల్ కు జేఎల్ కు సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ పన్నెండు తారీఖు రాబోతున్నాయి. గ్రూప్ వన్ కు సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ పన్నెండు తారీఖు రాబోతున్నవి. అదే మాదిరిగా ఇక్కడ డిఎల్ జేఎల్ ఎగ్జామ్ పర్ఫెక్ట్ చెప్పారు, రెండు వేల ఇరవై ఐదు జూన్ లో జరగబోతుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి ఇంతవరకు ఏవైతే నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్స్ పెట్టలేదో వాటన్నిటినీ కూడా రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి కంప్లీట్ చేయబోతున్నారని రాశారు. ప్రధానంగా డిఎల్ జేఎల్ ఎగ్జామ్ రెండు వేల ఇరవై ఐదు జూన్ లో జరగబోతుంది. గ్రూప్ వన్ ఎగ్జామ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మేలో జరగబోతుంది రాస్తూ వచ్చారు. వీటికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అన్ని కూడా మనకు రేపు జనవరి పన్నెండు తారీఖున రాబోతున్నవి. జనవరి పన్నెండు తారీఖున రాబోతుంది రాస్తూ వచ్చారు.
రైట్, సో టోటల్ గా ఏవైతే జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది, అదే రోజు ఒక పద్దెనిమిది రకాల నోటి పద్దెనిమిది రకాల కొత్త వాటికి నోటిఫికేషన్స్ వస్తాయి. అదే రోజు ఒక ఇరవై రకాల పాత నోటిఫికేషన్స్, ఇరవై రకాల పాత నోటిఫికేషన్లకు సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ కూడా మనకు జనవరి పన్నెండు తారీఖే రాబోతుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కోసం ప్రిపేర్ అయ్యే మిత్రులకు మంచి సువర్ణ అవకాశం. కంప్లీట్ గా ఈ అంశాలన్నింటినీ కూడా మనం రేపు జనవరి పన్నెండో తారీఖు వరకు వెయిట్ చేయాలి. జనవరి పన్నెండు తారీఖున గ్రూప్ వన్ కు సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ రాబోతున్నాయి. అదే మాదిరిగా డిఎల్ జేఎల్ కు సంబంధించిన మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ రాబోతున్నాయి. ఇక ఎవరైనా డిఎల్ కు జేఎల్ కు ప్రిపేర్ అయ్యే మిత్రులకు సువర్ణ అవకాశం, చాలా టైం ఉంది కాబట్టి ఇక మనం కంపల్సరీగా రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి అవసరమైన జనరల్ స్టడీస్ అన్నింటినీ కూడా మనం క్షుణ్ణంగా చదువుకోగలిగితే, జనరల్ స్టడీస్ ను బాగా చదువుకోగలిగితే మీ సబ్జెక్ట్ తో పాటుగా జనరల్ స్టడీస్ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి డిఎల్ జేఎల్ మిత్రులకు మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి ఉపయోగపడే మాదిరిగా జనరల్ స్టడీస్ కోర్స్ ఒకటి లాంచ్ చేయబోతుంది ADINARAYANA ACADEMY. ఒకసారి మన యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. ఇక అదే మాదిరిగా ఎండోన్మెంట్ గ్రేడ్ వన్ ఈఓకు సంబంధించిన జనరల్ స్టడీస్ క్లాసెస్ కావచ్చు, మెయిన్స్ క్లాసెస్ కూడా హ్యాండిల్ చేయబోతుంది. వాటి కోసం కూడా మన యాప్ ఒకసారి ఇన్స్టాల్ చేయండి. ఇటువంటి సమాచారం ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం కోసం మన యూట్యూబ్ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. సో కాబట్టి కొత్త జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రాబోతుంది? జనవరి పన్నెండు తారీఖు రాబోతుంది. కాబట్టి అదే రోజు అనేక రకాల కొత్త నోటిఫికేషన్లు, అనేక రకాల పాత నోటిఫికేషన్లకు సంబంధించిన కొత్త ఎగ్జామ్ డేట్స్, ఇవన్నీ కూడా సమాచారం మనకు ఈ రోజు అధికారికంగా మరి ఏపీపీఎస్సి ప్రకటించింది. ఏపీపీఎస్సి రేపు పన్నెండో తారీఖున ఈ విషయాలన్నింటినీ కూడా వివరంగా చెప్తామని మరి పేపర్ పత్రికా ముఖంగా ముఖంగా ప్రకటించడం జరిగింది అనమాట. ఓకేనా? Thank you.